Vasanthavallari కి స్వాగతం. ఇవాల్టి Vasanthavallari లో సుప్రసిద్ధ కథా రచయిత్రి, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత శ్రీమతి పి Satyavathi గారు రచించిన కథ Ganitham వింటారు. A plus B whole square is equal to A square plus B square plus two A B అనేది గొప్ప సిద్ధాంతమే. కానీ సిద్ధాంతాలకి అందని నిజాలు కూడా తప్పకుండా ఉంటాయని రుజువు చేయడంలాగా అతని స్కూటర్ మీద నుంచి దిగింది రాధ. సందేహం లేదు, రాధే. రాధని అతనితో ఎప్పుడూ ఊహించలేదు తను. నమ్మలేకపోతున్నా ఆమె రాధే. ఈ హాస్పిటల్కి ఆమె రావడానికి కారణం ఆమెని చూడగానే తెలిసిపోతోంది. తులసి మళ్లీ వాళ్ళిద్దరినీ చూసింది. అతను మధు, ఆమె రాధ. అది నిజం. మధు తన భార్య రాధని చెకప్కి డాక్టర్ సరోజినీ మెటర్నిటీలో చేర్చి వచ్చాడు. సందేహం లేదు, రాధ నిండుగా ఉంది. కళ్లల్లో సంతృప్తి కాంతి కొట్టొచ్చినట్టు కనబడుతోంది. తనకర్థం కానిది వీళ్ళిద్దరికీ ఎలా సంబంధం కుదిరింది అనేది. హలో తులసి అంది రాధ భుజం మీద చెయ్యి వేసి. హలో రాధ, బావున్నావా? కంగ్రాట్స్ తల్లి కాబోతున్నందుకు. నేను స్కూటర్ మీద తెచ్చింది మధు కదూ అంది. అవును, మధు నేను పెళ్లి చేసుకున్నాం, ఏడాదయింది. నువ్వు ఈ ఊళ్ళో ఉన్నావని నాకు తెలీదు అంది రాధ. మా ఆయనకి ఇక్కడే ఉద్యోగం, నేను ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను. ఓ, నీకు పెళ్ళైనట్టు నాకు తెలీదు అంది రాధ. ఇంకా కాలేదనుకుంటోంది కాబోలు. అలా అనుకోవడంలో తప్పేం లేదు. నిజంగా అలా అనుకుంటోందో వెక్కిరించడానికందో తెలియలేదు. నిరుడైంది, నీ అడ్రస్ తెలియక కార్డు పంపలేదు. నీ పెళ్ళైనట్టు నాకు తెలీదుగా అంది తులసి. నా పెళ్లికి కార్డ్స్ వేయించలేదు. ఓ పది మంది ఫ్రెండ్స్తో రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి పెళ్ళయిందనిపించాం, ఎందుకంత ఖర్చు అని. That's really interesting. ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు? ప్రస్తుతం కడుపులో పిల్లని మోస్తున్నాను. మధు ఫోటో స్టూడియో ఒకటి ప్రారంభించాడు ఇక్కడ, అతనికి సాయం చేస్తూ ఉంటాను. రాకూడదు, మా ఇంటికి వెళదాం అంది రాధ. పిలవగానే ఎక్కడికి వెళ్లకూడదు, కొంచెం బెట్టు చెయ్యాలి అనేది చిన్నప్పటినుంచి నేర్చుకున్న జ్ఞానం. మధు రాధ ఎలా ఉంటున్నారో చూడాలన్నది ఇప్పటి కుతూహలం. రాధ లోపలికి వెళ్ళి చెకప్ చేయించుకునొచ్చింది. నీకు కూడా ఇలాంటి జబ్బేనా అంది తులసితో. <laughs> కాదులే, చిన్న సుస్తి అని నవ్వి లోపలికి వెళ్ళింది. తిరిగి వచ్చే వరకు అక్కడే ఉంది రాధ. మా ఇల్లు ఇక్కడికి చాలా దగ్గర, నడిచెళ్ళిపోవచ్చు అంది రాధ.
కారు తెచ్చాన్లే పద అంది తులసి. నీ కారుండే ఉండాలి, మర్చిపోయాను, పద పద అంది రాధ. ఇది కూడా వెక్కిరింపేననిపించింది. ఫోటో స్టూడియో ముందు కారాపింది. ఇల్లు ఫోటో స్టూడియో కలిసే ఉన్నాయి. మూడు గదులు స్టూడియో, రెండు గదులు ఇల్లు. ఇల్లు నిరాడంబరంగా చాలా సాదాగా ఉంది. ఓ గదిలో మంచాలు, పుస్తకాలు, ఓ గదిలో వంట సామాను, మళ్లీ పుస్తకాలు, స్టూడియోలో కూడా మళ్లీ మళ్లీ పుస్తకాలు. మంచాల గదిలోనే టీవీ, టేప్ రికార్డరు. రాధ చల్లని నిమ్మరసం ఇచ్చింది. మీ ఆయన పేరేమిటి, ఏం చేస్తాడు, అన్నీ చెప్పు తులసి అంది. ఇంతలో మధు వచ్చాడు. ఓ తులసి, ఏమి విస్మయానందం అన్నాడు. నా ప్రశ్నకి జవాబు చెప్పలేదు ఇంతకీ అంది రాధ. ఏం ప్రశ్న వేశావే అడిగాడు మధు. వాళ్ళాయన ఏం చేస్తాడు అని. హో అదా, తులసి కన్నా అన్ని విధాలా ఎక్కువైనవాడు, ఆమె కన్నా పొడుగు, ఆమె కన్నా అందగాడు, ఆమె కన్నా ఓ మెట్టు పై ఉద్యోగంలో ఉన్నవాడు, ఆస్తి కలవాడు, ఆమె కన్నా ఎక్కువ చదివినవాడు అయ్యుంటాడు. బహుశా ఏ కంపెనీకో మేనేజింగ్ డైరెక్టరో, ఏ గవర్నమెంట్ సంస్థకో డైరెక్టరో. మధుని చెంప పగలగొట్టాలన్నంత కోపం వచ్చింది తులసికి. అవును, నువ్వు చెప్పిందంతా నిజం. అతని పేరు ప్రభాకర్ అంది తమాయించుకుంటూ. నేనెప్పుడు నిజమే చెప్తాను తులసి, నీ సిద్ధాంతం ప్రకారం అది అంతే అయ్యుండాలి. సరస్సులో రాయి విసిరాడు. బహుశా అతనికి చాలా ఆనందం కలిగి ఉండొచ్చు, తనని పుల్లతో పొడిచినందుకు, గురిచూసి బాణం వేసినందుకు. తులసి లేచింది. ఇంటికొచ్చింది. దాహంగా అనిపించింది. మంచినీళ్లు తాగింది. ఒంట్లో బాగాలేనితనం ఎక్కువైనట్టు అనిపించింది. చాలా కష్టపడి ఎంతో డబ్బు వెచ్చించి ఎంతో కాలంగా నిర్మించుకున్న సౌధం అందం లేక వెలవెలపోయినట్టు అనిపించింది. ఖరీదైనదే కాని సుందరమైనది కాని హర్మ్యం శూన్యంగా అనిపించింది. రెండు రెళ్ళు నాలుగు, ఐదు మూళ్ళు పదిహేనులాగా అన్నీ ఒక పద్ధతి ప్రకారం సాగుతోన్న జీవితంలో ఈరోజేదో అపద్ధతి ప్రవేశించిందేమోననిపిస్తోంది. తనకున్నది నిజంగా పద్ధతి కాదేమోననే సందేహం కూడా కలుగుతోంది. అంకెలన్నీ కాళ్ళు చేతులు విరక్కొట్టుకుని గాల్లో తేలిపోతున్నాయి. సిద్ధాంతాలు విరిగిపోతున్నాయి. టూ ఏబీ ఒకచోటికి, బీ స్క్వేర్ ఇంకో చోటికి ఎగిరిపోతున్నాయి. ఏ స్క్వేరు మంచం కిందికి, బీ స్క్వేర్ ఇంకెక్కడికో పారిపోతున్నాయి. ఏసీ వేసి మంచం మీద పడుకుని కళ్ళు మూసుకుంది తులసి. ఫోన్ మోగింది. అవతల ప్రభాకర్. తనీవేళ సెలవు పెట్టి ఇంట్లో ఉంటున్నట్టు అతనికి తెలుసు. చూడు, సాయంత్రం మా జిడ్డుగాణ్ణి భోజనానికి పిలుస్తున్నాను, ఏమైనా కావాలంటే తెప్పించుకో, ప్యూన్ని పంపుతాను అన్నాడు. జిడ్డుగాడు అంటే అతనికన్నా ఓ మెట్టు పైనున్న కృష్ణమూర్తి. హెడాఫీస్ నుంచి వచ్చాడు. అతనితో ఏమైనా అవసరం రావచ్చునని అతన్ని భోజనానికి పిలుస్తాడు ప్రభాకర్.
తనకి ఒంట్లో బాగాలేదని తెలుసు, పిలవనా అని అడగడే, పిలుస్తున్నాను అని చెప్తాడు. రెండో మాటకు అవకాశం ఇవ్వడు. రాబోయే ప్రమోషన్కి ఇలాంటి భోజనాలు కొన్ని తనకెందుకో అస్సలు నచ్చవు ఈ వ్యాపార స్నేహాలు, వ్యాపార భోజనాలు. ఇంతకీ
రాధ తనను ఎందుకు వాళ్ళింటికి తీసుకెళ్ళినట్టు?
ఇదిగో చూడు, నువ్వు చేయలేని పని నేను చేశాను. సమస్త సంపదలు సౌఖ్యాలు కాలిగోటితో తన్నేసి బ్రతుకులో నిజమైన సుఖం అంటే ఏమిటో అర్థం చేసుకున్నాను అని చెప్పడానికా? నువ్వు అక్కర్లేదని విసిరేసిన రాయిని సానపెట్టి అందులో ఉన్న నిజమైన వజ్రాన్ని వెలికి తీశాను చూడవే మూర్ఖురాలా అని వెక్కిరించడానికా? మాది ప్రేమ వివాహం, మేం చూడెంత హాయిగా ఉన్నామో అని చూపించడానికా? అవును, రాధకన్నీ తెలుసు. అస్తమాను చెట్లకి పుట్లకి ఛాయాచిత్రాలు తీసేవాడు పెళ్ళానికి అన్నం పెడతాడా? నీ సంపాదన చూసి నీ వెంట పడ్డాడే కాని నీకన్నా చదువు తక్కువ, నీకన్నా అందం తక్కువ, నీకన్నా పొడుక్కూడా లేడు, ఆస్తి లేదు, ప్రభుత్వోద్యోగం లేదు. ఇవి నిజం ప్రేమలా? హ, ఇది ఉత్త ఇన్ఫాచ్యుయేషన్. నిజం, ఇవి ప్రేమలు కావు. వయసులో పుట్టే సహజమైన ఆకర్షణలకి రొమాంటిక్ రూపాలు. స్త్రీ పురుషుల మధ్య ఉండేది లైంగిక ఆకర్షణే గాని ప్రేమ కాదు. పెళ్ళైన రెండో నాటికే తెలిసిపోయింది. కావాలంటే చూడు ఎన్ని ఉదాహరణలు. మొన్న మొన్న విడాకులు తీసుకున్న వైదేహి భర్త ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి బలైపోయి కొన ప్రాణాలతో పుట్టింటికొచ్చింది. ప్రేమ ప్రేమ అంటూ తనకన్నా అన్నింటిలో తక్కువైన వాణ్ణి పెళ్లి చేసుకున్న సరస్వతి ఆత్మహత్య చేసుకుంది. ఇంకో సరోజినికి హిస్టీరియా వచ్చింది. మరో దమయంతి రోగిష్టి మారిదైంది. కో కొల్లలు ఉదాహరణలు. జీవితానికి రొమాంటిక్ టచ్ మంచిదే, కానీ దాన్ని మించింది వాస్తవికత, స్వభావాలు. అవి ఒకదానితో ఒకటి సర్దుకుపోవడం. ఎంత కాదన్నా పురుషుడు స్త్రీ ఆధిక్యతని ఏ రంగంలోనూ సహించడు. అందులోనూ భార్య తనకన్నా అధికురాలంటే అసలే భరించలేడు. భార్యని భార్యలాగే చూస్తాడు, హింసిస్తాడు. ఈ ప్రేమలు అర్థం లేనివి, ఉత్తుత్తి ఆకర్షణలు, వయస్సు పోయే వెర్రిపోకడులు. లోకం చేసిన జ్ఞానబోధ ముందు తల ఒగ్గింది తులసి అని రాధకి తెలుసు. అందుకే రాధ ఇప్పుడు తనని ఇంటికి తీసుకెళ్ళింది. ప్రభాకర్ పంపిన ప్యూనొచ్చి అమ్మగారు చెప్పిన జాబితా పుచ్చుకుని వెళ్ళాడు. ఆడంబరాలు అట్టహాసాలు ప్రభాకర్కి చాలా ఇష్టం. కృష్ణమూర్తిలాంటి ఒక్క మనిషిని పిలిచినా సరే యథావిధిగా అన్నీ అమర్చాలి. ఏ మనిషితో ఎప్పుడు అవసరం వస్తుందో. ఇదంతా ఇన్వెస్ట్మెంట్ తులసి.
అంటాడు. అతనికి ఇన్వెస్ట్మెంట్ అంటే చాలా ఇష్టం. అసలు ఆ మాట అంటే కూడా చాలా ఇష్టం. ఆఫీసులు ఇంత దగ్గరలో పెట్టుకుని మనకి కారెందుకు అంది తులసి అతను కారు కొన్నప్పుడు. ఇదొక ఇన్వెస్ట్మెంట్. కారుంటే అలవెన్స్ వస్తుంది. కారింట్లో పెట్టుకుని స్కూటర్ మీద వెళ్ళొచ్చు. పైగా మన అప్పు తీరే నాటికి కార్ల ధర పెరుగుతుంది, మన డబ్బు మనకు వస్తుంది. ఇదంతా సేవింగే అంటాడు ప్రభాకర్. అతని అంచనాలు లెక్కలు తులసికి వింతగా ఉంటాయి. కృష్ణమూర్తి భోజనానికొచ్చాడు. తులసి లాంటి భార్యని పొందిన ప్రభాకర్ అదృష్టాన్ని వేనోళ్ల పొగిడాడు. అందం, మంచి ఉద్యోగం, చెప్పిన మాట వినే గుణం అన్నీ ఉన్న అమ్మాయి దొరకడం నిజంగా చాలా అరుదు. ఇన్నాళ్లు పెళ్లి చేసుకోకుండా ఆగినందుకు తగ్గ ఫలితం లభించింది అన్నాడు. అవును, తనకి సంబంధం కుదిరినప్పుడు చాలామంది ఆ మాటే అన్నారు. మగవాడు అందంగా ఉండడం చాలా గొప్ప అన్నారు. ఇంత మంచి ఉద్యోగం ఉండడం, అంతకన్నా అన్ని విధాలా ఎక్కువైన వాడు దొరకడం నిజంగా గొప్ప అన్నారు. ఇంతకాలం ముప్పై ఒక్క సంవత్సరాలు పెళ్లి చేసుకోకుండా ఉన్నా నిరీక్షణకి ఫలితం దక్కింది అన్నారు. <laughs> తులసికి నవ్వొచ్చింది. ఇంతకాలం తను ప్రభాకర్ కోసం నిరీక్షించిందా? లేదు. ఆ మాటకొస్తే తన జీవితంలో తీసుకోబడిన నిర్ణయాలలో తన ప్రమేయం ఏముందని? బిఏ చదువుతున్నప్పట్నుంచి సంబంధాల వేట సాగింది. అక్క పెళ్లికైన అప్పు దృష్టిలో పెట్టుకుని నాన్న తన పెళ్లికి కొంచెం తాత్సారం చేశాడు. బిఏ కాగానే తనకెమ్మేలో సీటొచ్చింది. ఊరికే ఇంట్లో ఉండి ఏం చేస్తుంది, వెళ్ళమని యూనివర్సిటీ కన్నారు పెద్దలు. అది యూనివర్సిటీ ఊళ్ళోనే ఉంది కనుక. ఎంఏ చదివేటప్పుడు పెళ్లి కొడుకుల వేట సాగింది. ఎంఏ అమ్మాయికి గ్రాడ్యుయేట్ని చెయ్యరు కదా, అందుకని ఆమె కన్నా విద్యాధికుడు కోసం వేట. ఎంఏ అయిపోయింది. విద్యాధికులు దొరక్క కాదు, వాళ్ళడిగిన కట్నం చూసి జడుసుకుని. అదేం అదృష్టమో తులసికి ఉద్యోగం కూడా వచ్చింది. తులసి అందానికి తులసి ఉద్యోగానికి తగ్గవాడు, ఎక్కువ కట్నం అడగకుండా ఉండేవాడు దొరకడానికి ఇంతకాలం పట్టింది. ఇప్పుడేం మరి తులసి కట్నం ఇవ్వలేదా అంటే ఇచ్చింది. ఆమె ఏడెనిమిదేళ్లుగా తన జీతమంతా దాచి ప్రభాకర్ అందానికి అతని ఉద్యోగానికి తగ్గట్టుగానే కట్నం ఇచ్చింది. అయినప్పటికీ తులసి అర్హతలు చూసి కట్నంలో కొంత రాయితీ ఇచ్చినట్టంటూ ఉంటారు అతని తల్లిదండ్రులు, అతను కూడా. తులసి జీవితంలో హాయిగా స్థిరపడిందని, ఆమెకిక పెళ్లి కాదేమోనని బాధపడిపోయిన లోకం ఆనందించింది. నిదానమే ప్రధానం అనే సిద్ధాంతం తులసి పట్ల ఎలా రుజువైందో పది మందికి తెలియచెప్పి ఆనందించింది. నేనే చాలా పొరపాటు చేశానోయ్. నాలుగు లక్షలు కట్నం వచ్చిందని ఆశపడి మేనమామ కూతుర్ని చేసేసుకున్నాను. అందులో రెండు లక్షలు మా అమ్మా నాన్న కొట్టేశారు. ఓ లక్ష మా ఆవిడ బంగారం క్రింద అయింది. తీరా చూస్తే నాకొచ్చింది లక్ష.
నీలా ఉద్యోగం చేసే భార్య ఉంటేనా రిటైర్ అయ్యే నాటికి ఎన్ని లక్షలవుతాయో చూడు. నీది నిజమైన ప్లాను. పైగా మీ ఆవిడిది సురక్షితమైన టెన్షన్లు లేని ఉద్యోగం. You are really pragmatic Prabhakar. నీ తెలివికి అభినందిస్తున్నానోయ్. జిడ్డు స్టేట్మెంటును ఏమాత్రం ఖండించకుండా నవ్వి ఊరుకున్నాడు ప్రభాకర్. తులసికి బాధగా అనిపించింది. పెళ్లి చూపులతోనూ పేరయ్యలతోనూ విసిగిపోయాక తులసి తండ్రి ఆదివారం వివాహ సంబంధాల ప్రకటనల్ని జాగ్రత్తగా పరిశీలించడం మొదలెట్టాడు. అలా చూడగా ముప్పైలోపు ఉద్యోగస్తురాలైన అమ్మాయి కావలెను, యువకుని ఉద్యోగం ఫలానా, జీతం ఫలానా అనే సలక్షణమైన సంబంధం ఒకటి కంటపడింది. ఈ మధ్య వస్తున్న సంబంధాలలో తులసి కన్నా ఒకటి రెండేళ్లు తక్కువ వయసున్న పెళ్లి కొడుకులు వస్తున్నారు. వెంటనే ఓ దరఖాస్తు రాసిపడేశాడాయన. పది రోజుల్లో ఫలానా ఊళ్ళో ఫలానా హోటల్లో ఫలానా టైంకి అమ్మాయితో సహా తల్లిదండ్రులను హాజరు కమ్మని పిలుపొచ్చింది. పుట్టిన తేదీ, సర్టిఫికెట్లు, పతకాలు, ప్రైజుల తాలూకు ఫోటోలతో సహా హాజరైపోయారు అబ్బాయి తల్లిదండ్రుల ఎదుట. Thank God, అమ్మాయి బావుంది. Permanent and decent job, transferable, అమ్మాయి మర్యాదస్తురాలే. Thank God, అబ్బాయి బానే ఉన్నాడు, ఎత్తుగా ఉన్నాడు, ఎంత మంచి ఉద్యోగం అని మర్యాదగానే కనిపించాడు. జాతకాలు కలవక చస్తాయా? కలవబట్టేగా మీ ప్రకటన చూసి దరఖాస్తు చేయడం జరిగింది. మేం మీ సంబంధం ఏరడం జరిగింది. మేము నమ్మం సార్ జాతకాలు. పిల్ల నచ్చకపోతే మాత్రం జాతకం కుదరలేదంటాం అంతే. మేము అంతేనండి. అడిగిన కట్నం ఇవ్వలేకపోతే అబ్బాయి జాతకం సరిపోలేదు అంటాం. అబ్బాయిని అమ్మాయిని మాట్లాడుకోమనండి. ఆ ఏమున్నాయి మాట్లాడుకోవడానికి? ఊహలు కలబోసుకోవడాలు, అభిప్రాయాలు తెలుసుకోవడాలు, అభిరుచులు కనుక్కోవడాలు కావు. అందులోనూ అంకెలు అంచనాలే. కట్నం కొంచెం ఎక్కువగానే అడుగుతున్నారు అన్నారు నాన్న. ఇచ్చేయండి, దాని డబ్బే ఉందిగా, మనం కాస్త వేద్దాం, బంగారం లాంటి సంబంధం అంది అమ్మ. బ్యాంకు పాసుబుక్కులన్నీ పోగేశారు. సరిపోయింది. అమ్మయ్య, మేళాలు మ్రోగాయి ఫలానా వారింట్లో. తక్కిన ఆడపిల్లలకి ఎలాగో పెళ్లి చేశాడు గాని ఈ పిల్లకే కష్టమైంది పాపం. అయినా అంతలేసి చదువులు ఉద్యోగాలు ఉంటే ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు కావండి. పోన్లే పాపం, తులసి అందరిలాంటిది కాదు, చాలా మంచి పిల్ల. ఏదో ఆ ఫోటోలు తీసే అబ్బాయితో స్నేహం చేసింది గాని మళ్ళీ పెద్దవాళ్ల మాట విని మానేసింది. చెబితే వినే పిల్లేను, చాలా మంచిది అని లోకం ఆమెకి శాలువా కప్పి సన్మానించింది.
మధు తీసిన ఫోటోకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందిటమ్మా, ఏదో దినపత్రికలో ఉద్యోగం కూడా వచ్చిందట అన్నాడు తులసి తమ్ముడు. ఆ ఏం పత్రికలో లేరా, ఆ ఉద్యోగాలేమీ శాశ్వతం కావు అని చప్పరించేసింది తులసి తల్లి. ఇప్పుడు మనకేంలే అమ్మా, మన తులసికి పెళ్ళయింది కదా, అతనికి ఉద్యోగం వచ్చిందని నేను సంతోషంతో చెప్పానంతే అన్నాడు తులసి తమ్ముడు. తులసి కూడా సంతోషించింది. తులసి తన పెళ్లికి కూడా సంతోషించింది. అవును, మగవాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటే కష్టం. భార్యల్ని అనేక రకాలుగా బాధ పెట్టి పైశాచికానందం పొందుతారు. పురుషాధిక్యత ఈ సమాజంలో ఇంకా కొన్ని శతాబ్దాలు పరిరక్షింపబడుతుంది. దానికెవ్వరూ ఏమీ చేయలేరు, సర్దుకుపోవలసిందే. ప్రభాకర్ మంచివాడే. మొదటి రాత్రే అతడు తన పథకాలన్నీ భార్యకి చెప్పాడు. ఇప్పుడే ఇల్లు కొనుక్కుంటే మంచిది, లోన్ త్వరగా తీర్చేయొచ్చు, ఒక జీతం ఇద్దరికీ హాయిగా చాలు, అందుకని తులసి పేరున అతను లోన్ తీసుకుంటాడు. ఆమె జీతం లోన్కి కడుతుంది, ఇల్లు ఆమె పేరునే ఉంటుంది. తను కారు లోన్ తీసుకుంటాడు, దాన్ని అలవెన్సుల్లో సర్దుతాడు. ఇద్దరు మనుషులకి ఒక జీతం కూడా ఎక్కువే. మా అల్లుడికి ముందు చూపు జాస్తి అంటూ అమ్మ మురిసిపోతుంది ఇదంతా నేను చెప్తే అనుకుంది తులసి. కట్నం డబ్బులో కొంత కట్టి లోను కాస్త తీసుకుని ఫ్లాట్ కొనేశాడు ప్రభాకర్. ఇప్పుడు తులసి జీతం అంతా అప్పులకే పోతుంది. అది వరకులా ఓ చౌరాసియా క్యాసెట్ కొనుక్కోవాలన్నా, తమ్ముడికి చెల్లెలికి ఏదైనా కొనాలన్నా చేతిలో అస్సలు డబ్బుండడం లేదు. ప్రభాకర్ జీవనస్థాయి మాత్రం ఏమీ తగ్గలేదు. ఇల్లు నీదే గదోయ్ అని మురిపిస్తాడు. తులసికి సంగీతం ప్రాణం, తమ్ముడికి చెల్లికి కూడాను. అందులోనూ ఇన్స్ట్రుమెంటల్ అంటే మరీ ఇష్టం. ముప్పయో పడిలో ప్రవేశించడం అంటే ఒళ్ళు రాకుండా కాపాడుకోవడం, జుత్తు రాలకుండా జాగ్రత్త పడ్డం, కళ్ళ కింద నల్లబడకుండా చూసుకోవడం. ముప్పై అయినా ఇరవై నాలుగులా కనబడడానికి ప్రయత్నించకపోతే పెళ్లి కుదరదేమోననే బాధ. ఇన్ని కష్టాలున్నా సాయంత్రం ఇంటికొచ్చేసరికి కాఫీతో ఎదురయ్యే అమ్మ. ఎనిమిదిన్నరకి ఇంటిల్లిపాది డైనింగ్ టేబుల్ ముందర పోగవడం, నాన్నగారిని ఆట పట్టించడానికి తమ్ముడు we didn't start the fire అనే బిల్లీ జోయల్ పాటని పెద్ద వాల్యూంలో పెట్టడం, ఆయన పాశ్చాత్య సంగీతాన్ని తిట్టడం, వాడా పాటకు అర్థం చెప్పి మెచ్చేసుకోవడం, ఆయన మళ్ళీ తిట్టడం, తర్వాత వాడు నాన్నగారికి సంగీతం మెచ్చుకునే చెవి లేదు అని అనడం, అమ్మ హరిప్రసాద్ చౌరాసియా క్యాసెట్ పెట్టడంతో ఆ గొడవ సద్దుమణగడం, తమ్ముడి చతుర్లు, చెల్లెలి కబుర్లు, నవ్వులే నవ్వులు. పెళ్లి కాలేదు పాపం అనే లోకం బాధని తన బాధగా చేసుకుందే గాని నిజంగా పెళ్లి కాలేదనే బాధ తనకి లేదేమో. అమ్మతో అంజద్ అలీ ఖాన్ని, తమ్ముడితో రాడ్ స్టీవర్ట్ని, చెల్లెలితో జానకిని విని ఆనందించేది. సాయంత్రం మొదలు రాత్రి పదకొండు వరకు ఇల్లంతా సంగీతమాధుర్యమే కదూ.
ప్రభాకర్కి చెవి అస్సలు లేదు. అతను టేప్ రికార్డర్ని వెంటనే కట్టేసొచ్చి టీవీ ముందు కూర్చుంటాడు. జిడ్డుని పంపించి పడగ్గదిలోకొచ్చాడతను ఆ రోజు. వేధావా, మహా ఆనందించాడు మన భోజనానికి. నిన్ను చూసి ఒకటే ఏడుపు. అసూయపరుడు. పోన్లే పాపం, వీడు మా బాస్కి కుడిభుజం, మన ప్రమోషన్కి సాయం చేస్తాడు అన్నాడు పడుకుంటూ. తులసి మాట్లాడలేదు. ఇలాంటి వక్కాణింపులకి బదులు చెప్పడానికి ఏముంటుంది కనుక. ప్రభాకర్ చాలా ఆనందంగా ఉన్నాడు. ఆమె నడుము చుట్టూ చెయ్యి వేశాడు. నాకొంట్లో బాగోలేదు అంది తులసి. ఏమైందంట అన్నాడు. పొద్దున చెప్పింది. తనే కారిచ్చి హాస్పిటల్కి వెళ్ళమన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏమైందిటా అంటున్నాడు. మళ్ళీ చెప్పింది తులసి. ముప్పై ఒకటి అన్నావు గాని యాభై ఒకటేమోనన్న అనుమానం అన్నాడు అటు తిరుగుతూ. అతని హాస్యం అసహ్యంగా ఉంది. వాంతొచ్చేలా ఉండి రాకుండా ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది. తనకి మధుకి మధ్య సంబంధాన్ని ఇన్ఫాచ్యుయేషన్ అని సిద్ధాంతీకరించిన లోకాన్ని, తనకీ ప్రభాకర్కి ఉన్న సంబంధాన్ని గురించి ఏమంటుందో అడగాలి. బహుశా భార్యాభర్తల మధ్య సహజంగా ఉండే సంబంధం అంటుందేమో. ఈ సంబంధానికి రొమాంటిక్ టచ్ అనవసరం అంటుంది. జీవితంలోనే భావుకత అవసరం లేదు, వాస్తవికత కావాలంటుంది. ఇదంతా రాధ చేసింది. ఈ పరికరాలన్నీ కొనడం, స్టూడియో ప్రారంభించడం నాదేం లేదు అన్నాడు మధు. నాదేముందోయ్, నా దగ్గర డబ్బుంది, అతని దగ్గర కళుంది. ఈ రెండిటికీ పరస్పర అవసరం ఉందని తెలియచెప్పానంతే అంది రాధ. రాధ డబ్బుతో పైకొచ్చిన మధుకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ రాకుండా ఉంటుందా? ఆమెను హింసిస్తాడా? ఆమె అతనికి విడాకులిచ్చి వెళ్ళిపోతుందా? ఆత్మహత్య చేసుకుంటుందా? రోగిష్టి మారిదవుతుందా? అది లోకం సిద్ధాంతం. అదేమో తనకి తెలియదుగాని తను ప్రభాకర్ మాత్రం విడిపోరు. ఎందుకంటే తమ జీవితాలు పద్ధతి ప్రకారం నడుస్తాయి, అంచనాల ప్రకారం సాగుతాయి, అంకెల మీద నల్లేరు మీద బండిలా నడిచిపోతాయి. ప్రభాకర్ హాయిగా గురకపెట్టి నిద్రపోతున్నాడు. అనుకున్నదాన్ని అంచనాల ప్రకారం అందుకోవడమే తెలుసు. అసంతృప్తి ఎరగడు. అక్కర్లేని విషయాల జోలికి వెళ్ళడు. కూడికలతో తీసివేతలతో హడావుడిగా ఉంటాడు. తనకి నిద్ర రావడం లేదు. కళ్ళు మూసుకుంటే అంకెలు దెయ్యం వేషాలతో మీద మీదకు వచ్చి భయపెడుతున్నాయి. కళ్ళు తెరిస్తే సీలింగ్ ఫ్యాను రెక్కల మీద, గోడమీద కూడా ప్లస్లు ఇంటూలు కనిపిస్తున్నాయి.
Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత శ్రీమతి పి Satyavathi గారు రచించిన కథ గణితం విన్నారు. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై రెండు నవంబర్ రచన మాసపత్రికలో ప్రచురితమైంది. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari సెలవ మరి. Thank you.